జై భీమ్. అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. నీ గొంతు మూగపోయేనా, నీ ఆట ఆగిపాయేనా? అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. తెలంగాణ పోరులో మోగింది నీ గొంతు, ప్రగతి పాటల కొరకు పాడింది నీ గొంతు. తెలంగాణ పోరులో మోగింది నీ గొంతు, ప్రగతి పాటల కొరకు పాడింది నీ గొంతు. అమరుల త్యాగాలు ఆలపించినాయి, పోరాట యోధులకు దారి చూపినావు. అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. నువ్వు పాట పాడితే మాయన్న జనమంతా కేరింతలే. అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. పాలమూరు మట్టి లోపల మలించి ప్రజల పోరులోన సాగింది నీ పాట. లక్షల మంది సభలోన మెప్పించి ధూముధాములతోటి అలరించే నీ పాట. అన్నమాయన్న సాయి చందన్న, నీ తమ్ములొచ్చినము మాట్లాడవన్నా. జై భీమ్, జై భారత్. ఈ రోజటికి సాయి చందన్న గారు గిడ్డంగుల చైర్మన్, తెలంగాణ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నగారు ఈ రోజటికి కరెక్టు భౌతికంగా మన నుంచి దూరం అయిపోయి సంవత్సరం అవుతున్నది. మిత్రులారా, ప్రతి ఒక్కరూ అన్న ఆటలతో పాటలతో చాలామందిని మేలుకొల్పినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఎక్కడనో మారుమూల ప్రాంతంలో పాలమూరులో పుట్టి తెలంగాణ యావత్ రాష్ట్రంలో ధూమ్ధామ్ సభలు నిర్వహించి అంబేద్కర్ సిద్ధాంతం, బహుజన సిద్ధాంతాన్ని తన ఉన్నన్ని రోజులు ఎంట దింపుకొని నడిచినటువంటి వీరుడు సాయి చందన్న గారు. సాయి చందన్న గారికి మరొక్కసారి బహుజన జోహార్లు తెలియజేస్తూ నేను మీ Garlapalli Mallanna, బహుజన ఉద్యమకారుణ్ణి. జై భీమ్, జై భారత్.